మన దేశంలో ప్రముఖ దేవాలయ పట్టణం రామేశ్వరం దేశ ప్రధాన భూభాగానికి శ్రీలంకకు మధ్య ఉన్న పాంబన్ ద్వీపంలో ఉంటుంది. దేశ ప్రధాన భూభాగాన్ని పాంబన్ ద్వీపంతో అనుసంధానం చేస్తూ పంతొమ్మిది వందల పద్నాలుగులో బ్రిటిషు వారు ఒక రైలు వంతెన నిర్మించారు. ఈ పాత రైలు వంతెన స్థానంలో ఆధునిక టెక్నాలజీతో భారతీయ రైల్వే నూతన రైలు వంతెనను నిర్మించింది. భారత ప్రధాన భూభాగాన్ని పాంబన్ దీవితో అనుసంధానం చేస్తూ సముద్ర జలాలపై ఆధునిక టెక్నాలజీతో నిర్మించిన ఈ నూతన రైలు వంతెనను ఈ రోజున శ్రీరామనవమి రోజున భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ జాతికి అంకితం చేస్తారు. గత కొంతకాలంగా రామేశ్వరం వెళ్ళే రైలు బండ్లు మండపం స్టేషన్ వరకు పరిమితం అయ్యేవి. ఇకపై నేరుగా రామేశ్వరానికి చేరుకునే సదుపాయం లభిస్తుంది.